హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చినది వీడియో చూస్తున్నా. మొత్తం ఈ కట్ట మేకపోతుల కట్ట అనేది మనకి 30 మేకపోతులు బ్రదర్. 30 మేకపోతులు, 6 మంత్స్ 7 మంత్స్ బ్రదర్. 6 నెలలు 7 నెలలు మేకపోతులు అనేది మనకి 30 మేకపోతులు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవి నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తున్నా. ఒకసారి మేకపోతులు ఎలా ఉన్నాయి, అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అది అడ్రస్ ఎక్కడ అనేది మనం ఒకసారి వీడియోలో అయితే చూద్దాం. ఎందుకంటే పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాం. మనం లైవ్లోకి వచ్చామంటే మన వీడియోస్ ఎలా ఉన్నాయంటే వాటి వయసు ఎంత ఉంటుంది, లైవ్ వెయిట్ కరెక్ట్గా ఎంత వస్తుంది అనే డీటెయిల్స్ అయితే మనం లైవ్లో నీట్గా ప్రతి పిల్లలు నీట్గా చూపించి రేట్ అనేది మాట్లాడదాం ఒకసారి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి కట్ట అనేది మనకి 30 మేకపోతులు వేరు. ఇక్కడ 30 మేకపోతులు, 6 నెలలు 7 నెలలు, 6 మంత్స్ 7 మంత్స్ అనేది 30 మేకపోతులు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనే డీటెయిల్స్ మాట్లాడే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో నేను వీడియోస్ అనేది మన ఛానల్లో వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నా సార్. ఎందుకంటే ఇంటి దగ్గర మా ఓన్ సొంత గొర్రెలు అనేది వాటి దగ్గరికి వెళ్తున్నాను. తర్వాత వచ్చేసి మేకలు అనేది కూడా మా సొంత మేకలు అనేది ఉన్నాయి. అవి రేపు వీడియో పెడతాను సార్. మా సొంత మేకలు అవి నేను అమ్మాలనుకుంటున్నా. ఎందుకంటే గొర్రెలు అమ్మాలి అని వీడియో పెట్టాను, అవి ఆగున్నాయి. ప్లస్ వచ్చేసి మేకలు కూడా ఉన్నాయి. మేకల దగ్గరికి అమ్మ నాన్న వెళ్తున్నారు. ప్లస్ వచ్చేసి గొర్రెల దగ్గరికి నేను వెళ్తున్నాను. అందువల్ల నేను పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి మార్కెట్ వీడియోస్ మాత్రమే పెట్టాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క వీడియో కూడా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయలేదు. చాలా వీడియోలు అనేది ఆగిపోయి ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. మళ్ళీ నేను జీవాల దగ్గరికి గొర్రెల దగ్గరికి వెళ్ళే లోపల మన సబ్స్క్రైబర్స్కి పొట్టేళ్ళు ఇప్పించున్నాను, గొర్రెలు లోడ్ ఎత్తిచ్చున్నాను. తర్వాత వచ్చేసి ఇంకొక బ్యాచ్ 4-5 బ్యాచ్లు లోడ్ ఎత్తున్నా. అవి మొత్తం వీడియోస్ అనేది అప్లోడ్ చేసేదానికి టైం కుదరడం లే. ఎందుకంటే ఉదయం 10 గంటలకు వెళ్ళంటే నైట్ 7-8 అయిపోతుంది ఇంటికి వచ్చేసరికి. ఆ టైంలో నేను పిల్లలకి పాలు దాపుకొని ఇవన్నీ పనులు చూసుకొని వచ్చి వీడియో అప్లోడ్ చేసేంత టైం కుదరక ఈ మధ్య యూట్యూబ్ ఛానల్ అనేది పక్కన పెట్టేశాను సార్. ఈ మధ్య యూట్యూబ్ ఛానల్ అనేది పక్కన పెట్టేశాను. అందువల్ల నేను వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నా. కాబట్టి మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ కూడా మీరు కూడా అర్థం చేసుకోండి. ఈ మేకలు గొర్రెలు కానీ అమ్మేశానంటే ఖచ్చితంగా ఇంకా యూట్యూబ్ నుంచి కొంచెం స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే మన సొంత పని పోగొట్టుకొని యూట్యూబ్ ఛానల్ మీద రన్ చేసేది కదన్నా. మన సొంత పని తర్వాత ఏదైనా, అది యూట్యూబ్ ఛానల్ కానీ ఇంక వేరే పని ఏదైనా సరే మన సొంత పని అనేది మనం ముఖ్యం, మనం అది చూసుకోవాలి. అందువల్ల ఈ మేకలు గొర్రెలు అమ్మేంత వరకు మన ఛానల్ వీడియోస్ అప్లోడ్ చేసేది వీడియోస్ తక్కువ అనేది వస్తాయి. మీరు కూడా అర్థం చేసుకోండి. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకపోతులు అనేది మనకి 30 మేకపోతులు అయితే అమ్మకానికి ఉన్నాయి. 6 నెలలు 7 నెలలు. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 21,000గా చెప్తున్నారు మరి. 21,000గా చెప్తున్నారు. ఇటు రేటు ఫైనల్ అయితే కాదు, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు గొర్రెలైనా సరే, మేకలైనా సరే, ఏదైనా సరే లైవ్ లేక రండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, లైవ్ లేక వచ్చి దగ్గరకు వచ్చి చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా మీరు కూడా అర్థం చేసుకోండి. ఇవి జత అనేది మనకి 21,000గా చెప్పారు. అది ఫైనల్ రేట్ అయితే కాదు, ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. లైవ్ లేక రండి, మేకపోతులు చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరాలు అయితే చేసుకోవచ్చు. ఇవే కాకుండా వేరే కట్టలు కూడా అవి కూడా నేను అప్లోడ్ చేస్తాను. రేపు మా మేకలు అనేది అప్లోడ్ చేస్తాను ఆ వీడియో కూడా. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, మంచి రీజనబుల్ రేట్కి ఇచ్చేస్తాను. ఎందుకంటే కొంచెం మేపేదానికి ఇబ్బందిగా ఉంది. ఆ మేకలు ఎన్ని, పిల్లలు ఎన్ని అనేది రేపు ఆ వీడియో అనేది చేస్తాను. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన రూటు పల్లెల్లో ఈ మేకపోతులు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మిగతా డీటెయిల్స్ అనేది నేను ఫోన్లో అనేది మాట్లాడతాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.